అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మొదటి శ్రావణ శనివారము ప్రతి ఒక్కరికి శ్రావణ శనివారాలు హనుమంతునికి ఇంకా కలియుగ దైవానికి పూజ లక్ష్మీనారాయణకి చాలా బాగా చేసుకుంటారు. శ్రావణ మాసంలో విశిష్టమైనది. ఇంకా మనకు ఫస్ట్ శనివారం కదా, ఇంకా పిండి దీపారాధనతో చేసుకుంటేనా కలియుగ దైవానికి ఒక తులసి దళం పెట్టి పూజ చేసుకుంటేనే కోరిన కోరికలు తీరే మాసం శ్రావణ మాసము అని పండితులు అందరూ పెద్దలు అందరూ చెప్తారు. ఈ మాసంలో ఏమి కోరిక కోరినా కానీ భగవంతునికి శ్రద్ధగా పూజ చేసుకుంటేనా చాలా మనము భగవంతుని పైనే ధ్యానం పెట్టి మన మనసంతా భగవంతుని పాదాల మీద సమర్పించి పూజ చేసుకుంటేనా మనం కోరిన కోరికలు తప్పకుండా తీర్చే మాసమని శ్రావణ మాసమని చెప్తారు. ఇంకా మరీ వచ్చేసి గాలి అయితేనా విపరీతంగా ఉంది మాకైతేనా. చెట్లకు పూలు పెట్టినా కానీ తులసి కోటకు కానీ ఉసిరికి బిల్వపత్రికి అన్నీ పడిపోతున్నాయి. గుమ్మాల మీద కానీ అట్లే పడిపోతుంటాయి. నేను బయటకు వచ్చినప్పుడల్లా పెట్టుకుంటూ ఉంటాను. ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. బయట ఇంకా చెట్టు ఉంది కదా, పారిజాత చెట్టు గాలి ఇంకా ఎక్కువ తోలేసేసి ఇక చూడండి కీర్తిముఖుడి మీద కానీ పువ్వ పెట్టింటేనా గుమ్మం పైన గుమ్మం ఇప్పుడు గుమ్మం కింద కదా మనకు పైన గుమ్మం ఉంటుంది. ఆ పైన గ్రామ దేవతలు కొలువై ఉంటారంట. కింద మహాలక్ష్మి తల్లి కొలువై ఉంటుందంట. ద్వారలక్ష్మి పూజ ప్రతిరోజు శ్రావణ మాసంలో చేసుకుంటే చాలా మంచిది. మంగళ శుక్రవారాల్లో పసుపు గడపకంతా రాసి బొట్లు పెట్టిన ప్రతిరోజు కుంకుమ బొట్టు ఒకటి పసుపు కుంకుమ పెట్టి నమస్కారం చేసుకోండి. ఎర్ర అక్షింతలు పెట్టి చాలా మంచిది. ఇంకా పిండి దీపారాధన చేసి కలియుగ దైవానికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నేను చూపిస్తే చూడండి, పసుపు కుంకుమ అక్షింతలు, పసుపు అక్షింతలు వేసి పిండి దీపారాధనకు నమస్కారం చేసుకుంటున్నాను. మనం ఈ పిండి దీపారాధన స్వామికి వెలిగించిన తర్వాత మనము శాంతి అయిన తర్వాత ఆ ఒత్తులు తీసి పూలు నిర్మాల్యం ఇక్కడ మనము చెట్లల్లో కానీ నదిలో కానీ ఎక్కడో చోట వేస్తూ ఉంటాం కదా, ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు ఆ ఒత్తులు తీసేసి అది మనం ప్రసాదంగా స్వీకరిస్తేనా చాలా మంచి అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. మనము వెంకటరమణ స్వామి నామం పెట్టి ఇంకా తింటే ఇంకా మంచిదే, కానీ కుంకుమ పసుపు ఎక్కువ పెడితేనా తినలేము మనము. ఇది వచ్చేసి మన సలివిండి ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా చేసి దీపారాధన వెలిగిస్తేనా అసలు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఒక్క తులసి దళం పెట్టి స్వామికి పూజ చేసుకొని అష్టోత్తరాలు చదువుకొని శనివారం రోజు పూజ చేసుకుంటేనా ఎంత మంచిదంటే అంత మంచి జరుగుతుంది. నా విషయంలో ఆరోగ్యపరంగా కానీ పిల్లల చదువులకు కానీ అన్నిటికీ శ్రావణ మాసంలో స్వామిని కొలిచి ఆ విధంగా అన్నీ నేను పొందినాను. మనకుండే దాంట్లో పెద్ద పెద్దవి కాదు, ఇంకా మట్టి పాత్రలో పెరుగన్నము పెడితేనా స్వామికి చాలా ఇష్టము. కుమ్మరి భీమా కుమ్మరివాడు నాకు కొంచెం తెలిసిన కథ. స్వామికి వచ్చేసి మట్టి పాత్రలు చేసి ప్రతిరోజు తులసి దళము మట్టితో చేసి ఇస్తానంట స్వామికి. ఆ విధంగా మట్టి పాత్రలో పెరుగన్నం పెడితేనా గర్భగుళ్ళకి తిరుమలలోకి ఫస్ట్ ప్రసాదం వచ్చేసేసి మట్టి పాత్రలో పెడతారంట. అన్ని ప్రసాదాల కన్నా ముందు స్వామికి చాలా ఇష్టమైనది దద్దోజనము అంటారు. అది ఏ విధంగా చేయాలో, సలివిండి ఏ విధంగా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకొచ్చేసి త్రిమూర్తి ముగ్గురు అమ్మవార్లను వచ్చేసేసి నా దగ్గర ఉన్నాయి. ఇవి వచ్చేసి మట్టితో చేసినవి. కానీ మనము అంటే ఇత్తడి విగ్రహాలు అట్లాంటివి ఉంటేనా అభిషేకాలు అన్నీ చేసుకోవాలా. నా దగ్గర మట్టి ఉన్నాయి. ఇట్లా శ్రావణ మాసాల్లోనూ అంతా ఈ విధంగా హాల్లో పెట్టుకుంటాను. ఇంకా నాకు చేతనైనంత వరకు ఆడ కూర్చొని అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటా. పూజా మందిరంలో కొన్ని మటుకే చదువుకుంటాను. అంతసేపు నేను కింద కూర్చోలేము నా ఆరోగ్య పరిస్థితిని బట్టి. ఇంకా వచ్చేసేసి మనము పిండి దీపారాధన ఏ విధంగా చేయాలో చూపిస్తా. అది వచ్చేసి బౌల్లో చూపిస్తా అండి. అది పిండి, అరటిపండు, ఆవు నెయ్యి, బెల్లము. మనము పిండి ఎంత తీసుకుంటామో అంత బెల్లం తీసుకున్నామనుకో టేస్టీగా బాగుంటుంది. కొంచెం కొంచెం వేసేసి అది నిర్మాలం అనేది భగవంతుని దగ్గర దీపారాధన చేసి పడేస్తేనా మనకు ఫలితం అనేది ఉండదు. ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటేనా మంచి ఫలితం ఉంటుంది. బియ్యపిండిలోకి వచ్చేసి నేను ఇప్పుడు అరటిపండు కలుపుతాను చూడండి. అరటిపండు కొంచెం వేసేసి కొంచెం ఒక్క రవ్వ పసుపు, లేదనుకో వేసుకోకున్నా కానీ ఏం కాదు. పసుపు అంటేనా స్వామివారికి చాలా ఇష్టం కదా, అందుకు కొంచెం వేస్తాను. బెల్లం అంతా పౌడర్ చేసుకున్నాను. ఇది బెల్లము, బియ్యపిండి, అరటిపండు ఆల్రెడీ మనకు మెత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం నెయ్యి వేసేసి అన్నిటినీ బాగా కలుపుతా. బియ్యపిండి, బెల్లము, కొంచెం పసుపు, ఆవు నెయ్యి, అరటిపండు బాగా కలుపుతాను. ఇంకా కొంతమంది వచ్చేసి గోధుమ పిండితో కానీ చేసుకుంటారు. గోధుమ పిండి కానీ మేము తినగలము అనుకుంటేనా గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు. మనకు చాలా మంది పెద్దలు చెప్పిండేది బియ్య పిండితోనే కలియుగ దైవానికి దీపారాధన చేస్తే మంచిది అంటారు. శ్రావణ మాసంలో ఆ విధంగా చేసుకొని దీపారాధన మీకు చూపిస్తున్నా. ఆ విధంగా చేసి 7 ఒత్తులు వేసేసి నెయ్యి కానీ మన దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె, ఇంకా అనుకూలం లేనప్పుడు ఏ నూనె అయినా వేసుకుంటారు కదా, ఆ విధంగా వేసుకొని దీపారాధన వెలిగించుకొని ఆ ప్రసాదం కానీ మనకు పూజ అయినాక శాంతి అయిన తర్వాత తింటాము. పెరుగన్నం వచ్చేసి మెత్తగా దద్దోజనము అంటాము, పెరుగన్నము అంటారు. మెత్తగా అన్నం ఉడకబెట్టుకొని చల్లగా అయిన తర్వాత పెరుగేయండి.
కొంచెం నీళ్ళు కొంచెం పెరుగు వేసినామంటే, గట్టి పెరుగు బాగా పులుపు లేనిది వేసినామంటేనా పెరుగన్నం అనేది దద్దోజనం అనేది టేస్టీగా ఉంటుంది. పోపు వచ్చేసి నెయ్యి అన్నా వేసుకోవచ్చు, ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, మిరియాలు కచ్చాపచ్చగా దంచి 2 మిరియాలు, కొంచెం అల్లం తురుము వేసేసి, ఎండుమిర్చి, కరేపాకు వేసేసేసి బాగా వేయించేసి కొంచెం ఇంగు వేసేసి కొత్తిమీర కానీ కట్ చేసేసినాను. ఈ విధంగా వేసేసి కలిపి మట్టి మూగటి కానీ కడిగి పెట్టినాను. దాంట్లో స్వామికి నైవేద్యం పెట్టేసినాను. ఆ విధంగా నైవేద్యం పెట్టుకుంటేనా శనివారాలు కానీ ప్రతి శనివారం పెట్టినా కానీ చాలా మంచిది. ఇప్పుడు సప్త శనివారాలని శ్రావణ మాసంలో చేసుకుంటాము. ఇప్పుడు పెడితేనే ఇంకా మంచిది. మనకేమైనా కోరికలు తీరాలన్నా ఈ విధంగా చేసుకొని ఇంకా ముడుపు కట్టుకొని, ముడుపు మీకు మరొక వారం చూపిస్తాలేండి ఏ విధంగా కట్టుకోవాలో. ఈ విధంగా ఉప్పు వేసేసి కలిపేసి స్వామివారికి నైవేద్యం పెట్టేసి, ఇదే మేము కానీ మా శ్రీవారు నేనైతే పొద్దున్నే టిఫిన్ తిన్ను కదా, ఇదే మా వారు తిన్నారు. అది ఏ విధంగా తింటామో కానీ చూపిస్తాలేండి. ఇంక మళ్ళీ వచ్చేసి ఇంకా స్వామికి సమర్పించేసినాము. ఇంక పూజ అంతా అయినాక నల్లేరు పచ్చడి చేసినాను. ఈ నల్లేరు వచ్చేసి మా నాన్నగారు కొండాపురం అని మా తాత వాళ్ళు ఉన్నారు అక్కడ. మొన్న అక్కడ పండగ జరిగింటే పోయిండే. మా నాన్న వచ్చేసి నల్లేరు కనిపిస్తేనా నేత నేతదంతా తీసుకొచ్చినాడు. ఇది నేను చూపిస్తా ఉండేది ఆయిల్. ఆయిల్ వచ్చేసేసి చేతికి రాసుకొని కాడలు తుంచుకోవాలా, లేదంటేనా దురదవుతుంది ఇది. ఈ విధంగా ఆయిల్ చేతులకు రెండు చేతులకు రాసుకొని తుంచేసుకొని బాగా శుభ్రం చేసుకొని దీంట్లో స్టవ్ వెలిగించేసి కొంచెం ఆయిల్ వేసేసి కొన్ని చెనిక్కాయ విత్తనాలు కాదు సారీ అండి, ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం బెల్లము, నల్లేరు, చింతపండు, ఎవరు పులుపు తగ్గట్టు వాళ్ళు కొంచెం పసుపు, ఉప్పు అన్నీ బాగా వేయించేసేసి మిక్సీ పట్టుకునేది అంతే ఇది. ఇంకా ఇంకా కావాలంటేనే ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే పోపు పెట్టుకునేప్పుడు ఆనియన్స్ కానీ ఎక్కువ వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చు. మోకాళ్ళ నొప్పులు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఆపరేషన్లు అయింటాయో తొందరగా అతుక్కోవాలంటేనా నల్లేరు చట్నీ కానీ, ఇంకా ఆవిరి పట్టడం వల్ల కానీ, వెయిట్ ఎక్కువ ఉంటామే అప్పుడు ఆవిరి పట్టడం వల్ల కానీ వెయిట్ బాగా తగ్గుతాము. ఇవన్నీ నేను వాడినా కాబట్టి దీనివల్ల ఫలితాలు ఏమున్నాయనేసి నాకు తెలుసు కాబట్టి చెప్తాను. నేను వాడిండేటివే మీకు చెప్తా ఏదైనా కానీ. ఈ విధంగా అంతా ఏం చేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. పోపు కావాలంటే పోపు పెట్టుకోండి, నేనైతే పోపు పెట్టను. ఇట్లా పచ్చళ్ళకు ఇంగుగానే వేసేసి మిక్సీ పట్టేసేసి ఇంకా ఇది వచ్చేసి స్వామికి ప్రసాదము, పొద్దున్నే టిఫిను. నిన్న శుక్రవారం రోజు, శ్రావణ శుక్రవారం రోజు మనము లడ్డు చేసుకున్నాం కదా, ఆ లడ్డు స్వామి ప్రసాదము, ఒక అరటిపండు, నేను టిఫిను ఇది తీసుకుంటాను. ఇంకా మా శ్రీవారికి వచ్చేసి పెరుగన్నము, ప్రసాదము, ఒక లడ్డు కొంచెం పెట్టేసినాను.
ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి వేస్తా అంటేనా వద్దు వద్దు అనేసేసా. ఉన్నీలే దాంట్లోకి పెరుగన్నంలో కొంచెం నంజుకో అని అంటేనా ఎందుకో మా ఇంట్లో పచ్చళ్ళు అంటేనే చాలా తక్కువే, తెచ్చినప్పుడు బాగా తింటాము. మా అమ్మ నా చెల్లి బాగా పెడతారు, నేను కానీ పెడతాను కానీ నాకు తినాలంటే ఎందుకో మా ఇంట్లో తినమంతే. ఇంక ఈ విధంగా మా వారికి అవి పెట్టేసినాను, నేను ఇవి తినేసినాను. తులసి దళము మనము ప్రసాదం పెట్టేటప్పుడు శనివారం పూట పెట్టండి, చాలా మంచిది. అది అనుభవిస్తేనే ఎవరికైనా కానీ దాని ఫలితాలు కానీ తెలిసేది. ఇంక మరీ వచ్చేసి ఇంకా దేవుని దగ్గర దీపం శాంతి అయిన తర్వాత, దీపారాధన శాంతి అయిన తర్వాత ఇంక ఈ ఒత్తులంతా పూలు అన్నీ తీసేసి ఈ ప్రసాదం తీసుకొని నేను తినేస్తాను. మా వారికి వచ్చేసి మళ్ళీ మా వారు వచ్చిన తర్వాత మా వారు కానీ తింటారు. మనం మరొక వీడియోలో కలుద్దాం.